సత్యనారాయణ మా పాలి దైవమా మంగళహారతిని గైకొనరావా. సత్యనారాయణ మా పాలి దైవమా మంగళహారతిని గైకొనరావా. నిత్యము నిన్ను మరవకుండా తలచేదమయ్యా సత్యవ్రతము చేసి శాంతి పొందేదమయ్యా. నిత్యము నిన్ను మరవకుండా తలచేదమయ్యా సత్యవ్రతము చేసి శాంతి పొందేదమయ్యా. నీ వ్రత మహిమలో ఎంతో గొప్పవిలే కష్టములను బాపి సుఖములు ఇచ్చులే. నీ వ్రత మహిమలో ఎంతో గొప్పవిలే కష్టములను బాపి సుఖములు ఇచ్చులే. సత్యనారాయణ మా పాలి దైవమా మంగళహారతిని గైకొనరావా. సాధువనే వైశ్యుడొకడు సంతు కలిగితే సత్యవ్రతము చేతునని ప్రతిజ్ఞ చేసే. సాధువనే వైశ్యుడొకడు సంతు కలిగితే సత్యవ్రతము చేతునని ప్రతిజ్ఞ చేసే. సంతు కలిగిన వ్రతము మరచెను ఎన్నో కష్టములను అనుభవించెను. సంతు కలిగిన వ్రతమును మరచెను ఎన్నో కష్టములను అనుభవించెను. సత్యనారాయణ మా పాలి దైవమా మంగళహారతిని గైకొనరావా. లీలావతి భక్తితో నీ వ్రతమును చేసే భర్త కష్టములు బాపి సుఖములు పొందే. లీలావతి భక్తితో నీ వ్రతమును చేసే భర్త కష్టములు బాపి సుఖములు పొందే. నీ వ్రతము చేసిన కోర్కెలు తీరును కలియుగాన భక్తులు తరింతురయా. నీ వ్రతము చేసిన కోర్కెలు తీరును కలియుగాన భక్తులు తరింతురయా. సత్యనారాయణ మా పాలి దైవమా మంగళహారతిని గైకొనరావా. నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు నీ ప్రసాదమును తింటే బాధలు తొలగు. నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు నీ ప్రసాదమును తింటే బాధలు తొలగు.
నీ వ్రత మహిమలో ఎంతో గొప్పవిలే శ్రీహరివే నీవు సత్యదేవుడా నీ వ్రత మహిమలో ఎంతో గొప్పవిలే శ్రీహరివే నీవు సత్యదేవుడా సత్యనారాయణ మాపాలి దైవమా మంగళహారతిని గైకొనరావా సత్యనారాయణ మాపాలి దైవమా మంగళహారతిని గైకొనరావా.